హైదరాబాద్కి దగ్గరలో సీఎం రేవంత్ రెడ్డి గారు అండ్ తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే విజన్తో చేస్తున్నారో సో లాస్ట్ నిన్న ఈరోజు చేసిన ఈ గ్లోబల్ సమ్మిట్లో ఫ్యూచర్ తెలంగాణకి ఇదొక హైదరాబాద్కే ఒక మణిహారం కాబోతుంది చాలా అద్భుతమైన విజన్తో ఈ థర్టీ థౌజండ్ ఎక్కర్స్లో వాళ్ళొక కొత్త సిటీని ఫ్యూచర్ సిటీని చేయాలన్న ఆలోచనతో చేస్తున్నది ఒక అద్భుతంగా ఉంది దీనికి ఎంతో ఇన్వెస్ట్మెంట్స్ కానీ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో పెద్ద పెద్ద కంపెనీస్ నుంచి అన్ని ఇక్కడికి రాబోతున్నాయి అలాగే ఫిలిం ఇండస్ట్రీ తరఫున హైదరాబాద్ని ఒక గ్లోబల్ ఫిల్మ్ హబ్ లాగా చేయాలన్న సీఎం రేవంత్ రెడ్డి గారి విజన్కి ఎఫ్డిసి తరఫున కూడా మేము ఒక విజన్తో వర్క్ చేస్తున్నాం సో అజయ్ దేవగన్ గారు అలాగే సల్మాన్ ఖాన్ గారు ఇక్కడ ఫిలిం సిటీల్లో ఫిలిం సిటీని చేయడానికి ముందుకు రావడం సో అలాగే ఇంకా చాలా సౌత్ ఇండియా నుంచి కూడా చాలామంది సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన చేయాలని ఆలోచనతో ఉన్నారు అవన్నీ తొందరలోనే కంప్లీట్ చేయించేసి ఈ హైదరాబాద్కి ఈ భారత్ ఫ్యూచర్ సిటీని ఒక అద్భుతమైన హైదరాబాద్ కానీ తెలంగాణకు కానీ ఒక అద్భుతమైన మణిహారం లాగా చేయాలని ప్రభుత్వ విజన్ని మేము ఫాలో చేస్తూ వర్క్ చేస్తాం థ్యాంక్ యూ